Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి సీబీఐ కోర్టు వారు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కొన్ని ఆంక్షలతోటి దీన్ని మీరు ముందుకు తీసుకువెళ్ళండి అని చెప్పారు. కాబట్టి దాని మీద ఉన్నటువంటి అభిప్రాయాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే సీబీఐ కోర్టు ఏం చేస్తుంది, సీబీఐ కోర్టుకు లేని అధికారాన్ని ఎందుకు ఈ పర్టికులర్ అంశంలో జొప్పించింది అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయడం జరుగుతోంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ వెళ్ళింది అంటే ఈ పర్టికులర్ ఫోన్ కాల్ వ్యవహారం ముందే ఎలా తెలిసింది, అజయ్ కల్లం రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం కావచ్చు, తర్వాత మళ్ళీ నేను మారుస్తానని చెప్పడం, ఇవన్నిట్లో కూడా కాన్స్పిరసీ. వీటన్నిటి నేపథ్యంలో సునీత ఇంప్లీడ్ అవ్వడం, సిబిఐ వాళ్ళు కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలా వద్దా అని సుప్రీంకోర్టుకి వెళ్తే మీరు స్టార్ట్ చేయండి, కింద కోర్టులోనే మీరు ఇవన్నీ కూడా చూసుకోండి అని వారు ఇక్కడికి రీడైరెక్ట్ చేయడం, సిబిఐ కోర్టుకు వచ్చేసిన తర్వాత నిర్మాణం ఇది విచారణ ముందుకు కొనసాగించండి అని చెబుతూనే ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ చూస్తే కనుక ఈ అధికారం అసలు సిబిఐ కోర్టుకి ఉందా as per the Supreme Court and High Court guidelines గతంలో ఇచ్చినటువంటివి లాలూ ప్రసాద్ యాదవ్ కేసులో కావచ్చు, లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి కొన్ని ప్రముఖమైనటువంటి కేసుల వ్యవహారాల్లో కావచ్చు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ జరపండి అని చెప్పడం వరకే ఉంది తప్పితే ఫలానా ఆస్పెక్ట్ మీద మాత్రమే మీరు ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి తప్ప మిగతా వాటిని పట్టించుకోనక్కర్లేదు అని చెప్పే అధికారం కోర్టు వారికి లేదు. ఎందుకంటే చాలా విషయాల్లో ఇలాగే ఇంప్లీడ్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేక కేసుల్లో. ఇన్ఫ్లుయెన్స్ చేయడం కావచ్చు, లేదంటే ఆధారాలని చెరిపివేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. మిస్లీడ్ చేసేటువంటి కార్యాచరణ జరుగుతోంది అని సుప్రీంకోర్టు, హైకోర్టు అనేక కేసుల సందర్భంలో వ్యాఖ్యానిస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం చూసినప్పుడు, ఎందుకంటే ఇవాళ ఈ దీంట్లో వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే సిబిఐ కోర్టులో ఇచ్చినటువంటి దానికి గతంలో ఉన్నటువంటిది ఒకసారి మనం చూసుకున్నట్లయితే కనుక ఏం చేయకూడదు అన్నదానికి the statement court cannot direct the investigation to investigate only on certain ground. ఇది సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారు అనేక సందర్భాల్లో వెలుబుచ్చినటువంటి అభిప్రాయం చెప్పారు. వాళ్ళు గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. The statement given by Supreme Court and High Court, the statement court cannot direct the investigation to investigate only on certain ground reflects the principle that while court guide the process, they generally shouldn't dictate how police investigate specific facts, respecting the executive's role. However, courts can direct investigations like under CRPC 156/3, but must apply their mind, not mechanically, and can intervene if investigations are unduly delayed or show bias, ensuring fairness, though they usually focus on legality and fairness, not limiting scope without valid reasons like lack of pleadings or fresh material. చాలా క్లియర్.
ఇక్కడ ఏమైపోయిందంటే సీబీఐ కోర్టు మరి ఇవన్నీ చూసుకోకుండా ఇచ్చారా, లేదు అంటే ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు సుమా, ఇదేమి మన కోర్టులకి లేదంటే జడ్జి గారికి ఉద్దేశాలు ఆపాదించేటువంటి ప్రయత్నం కాదు. కానీ వారి పరిధిని దాటి వివేకా కేసులో లేనటువంటి ఒక అధికారాన్ని ఈ పర్టికులర్ దీంట్లో చూపించారా అంటే ఫోన్ కాల్స్ ముందే ఎవరికి చేరింది, ఆ వాట్సాప్కి సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ కావచ్చు, లేదంటే గూగుల్ టేక్అవుట్ కావచ్చు, కాల్ రికార్డ్స్, వీటికి సంబంధించి అట్ the same time ఏ టైంలో జరిగింది, ఏ టైంలో కాల్స్ వెళ్ళాయి, ఎవరికి చేసి చెప్పారు, దాని వెనకాల ఉన్నటువంటి మోటో ఇది ఖచ్చితంగా ఒక రాజకీయ పరమైనటువంటి హత్య మాత్రమే తప్ప ఇంకొకటి కానే కాదు. ఇది రాజకీయ పరంగా జరిగినటువంటి హత్య తప్ప ఇంకొకటి కానే కాదు. మిగతావన్నీ కూడా సెటప్ చేయబడినవి, ఆస్తుల వ్యవహారాలు కానీ ఇంకోటి కానీ, ఇంక్లూడింగ్ డ్రైవర్ లెటర్తో సహితం అన్నీ సెటప్ చేయబడినటువంటివి తప్ప ఇంకొకటి కాదు అనేది అప్రూవర్గా మారిన వాళ్ళు కావచ్చు, మిగతా స్టేట్మెంట్ ప్రకారం కావచ్చు, అన్నీ కూడా చెప్పడం జరిగింది. మరి అలాంటప్పుడు కోర్టు వారు ఇందులో ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ కావాలి అని చెప్తారు తప్ప మీరు ఫలానాది మాత్రమే చెయ్యండి, ఫలానాది చెయ్యొద్దు అని ఎందుకు మాట్లాడతారు? Then సీబీఐ కోర్టు ఏం చేయాలి? సీబీఐ కోర్టు ఉన్నది సిబిఐ కేసులను విచారించడానికి. సిబిఐ ఇన్వెస్టిగేట్ చేస్తుందంటే సిబిఐ ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ, ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి కేసుల్లో న్యాయం ఉందా లేదా అన్నదాని మీద తీర్పులు ఇవ్వడం మీద వాళ్ళు చూస్తారు. అట్ the same time సిబిఐని back చేసుకునేటువంటి పరిస్థితి కూడా, ఎందుకంటే సిబిఐ వాళ్ళని సపోర్ట్ చేయాలి. ఏ విధంగా వాళ్ళకేమన్నా విచారణలో ఇబ్బందులు ఎదురవుతున్నాయా, వాళ్ళని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా, ఈ విషయాలు కూడా పరిగణలోకి సీబీఐ కోర్టు తీసుకోవాలి. బట్ అన్ఫార్చునేట్లీ సిబిఐ కేసుకి సిబిఐ వాళ్ళు విచారణ చేస్తుంటే వాళ్ళ మీదే ఏపీ పోలీసులు కేసులు పెట్టినా సరే, ఏమైనా మీరు ఏ బేస్ చేసుకుని ఇందులో కేసు పెట్టారు అని అడిగే సాహసం కూడా సీబీఐ కోర్టు చేయలేదు అంటే అక్కడ అనుమానించాల్సి వస్తుంది అని అంటున్నారు చాలామంది. At the same time court has no power to restrict investigation. విచారణని కుదించేటువంటిది ఆ హక్కు ఎటువంటి కోర్టుకైనా సరే, సుప్రీం కోర్టుకైనా కూడా లేదు, కోర్టుగా రైట్ లేదు. విచారణ జరగాలి, లీగాలిటీ, ఫెయిర్నెస్ ఇవన్నీ కూడా తీసుకోవాలి. తీసుకొని తద్వారా విచారణ అయిన తర్వాత వాస్తవాలు ఏంటి, ఇందులో న్యాయం ఉందా లేదా అని చూసి తీర్పులు ఇస్తారు. కానీ విచారణ అనేది ఇది ప్రాసెస్, ఖచ్చితంగా జరిగి తీరాలి. ఎవరైతే విచారిస్తున్నటువంటి ఏజెన్సీ ఉందో, let it be CBI, ACB, CBCID, వీళ్ళందరూ కూడా ఎస్ఐటి కానీ, విచారణ ముందుకు తీసుకెళ్ళి ఫైనల్ రిపోర్ట్ వాళ్ళు సబ్మిట్ చేసి అయ్యా ఇక్కడ విచారణ కంప్లీట్ అయిపోయింది అని వాళ్ళు చెప్తే తప్ప అప్పటికి కోర్టు వారికి విచారణ అయిపోయిందని మీరు ఎలా అంటారు, ఇగో ఇక్కడ ఇన్ని ఆస్పెక్ట్స్ ఇంకా లూప్ హోల్స్ కనిపిస్తున్నాయి అని వాళ్ళు అంటే విచారణ ముందుకు కొనసాగించవచ్చు. లేదు అంటే విచారణ పూర్తయిపోయిందని సిబిఐ వాళ్ళు, ఎంక్వైరీ ఆఫీసర్లు వీళ్ళు చెప్పిన తర్వాత దాని మీద ట్రయల్కి తీసుకెళ్ళాలి, విచారించాలి, వాస్తవాలు బయటపెట్టి శిక్షలు విధించాలి. ఇది కోర్టుకు ఉన్నటువంటిది. బట్ ఇక్కడ మీరు ఫలానా చోటుకి వెళ్ళండి, ఫలానా చోటుకి వెళ్ళొద్దు, మీరు జగన్మోహన్ రెడ్డిని విచారించకండి, సునీతారెడ్డినే విచారించండి, ఇలా చెప్పేటువంటి అధికారం కోర్టుకు కూడా లేదు ముందు. So the court has no power to restrict the investigation and the limit the scope of the investigation, can only supervise investigation once it's find a దాన్ని ఏమంటాం, లూప్ హోల్స్ are ఏదన్నా lack of things in investigation. అంటే విచారణ చెయ్యాలి, విచారణ పరిధిని కానీ, విచారణ జరుగుతున్న తీరుని కానీ ఆర్ దీన్ని కానీ రెస్ట్రిక్ట్ చేసేటువంటి అధికారం లేదు. బట్ సూపర్వైజ్ చేయొచ్చు. విచారణ ఎక్కడ దాకా వచ్చింది, ఇందులో మెరిట్స్ ఏమున్నాయి, ఇంకా ఫర్దర్గా విచారణ జరగాల, లేదు బయాస్డ్గా ఏమైనా జరుగుతోందా, ఏకపక్షంగా జరుగుతోందా, ఇవన్నీ కూడా డిస్క్రిషన్లోకి వస్తాయి. అవి తీసుకొని విచారణాధికారికి ఉన్నటువంటి అధికారంతో వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. దాన్ని తీసుకొచ్చిన తర్వాత ఫైనల్గా అప్పుడు ఏమైనా కామెంట్స్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో ఇదే సీబీఐ కోర్టు ఇప్పటిదాకా ఏం మాట్లాడలా, 12 ఏళ్ళు అవుతోంది. ఆయన కోర్టుకు కూడా రావట్లా. మొన్న మధ్యన పెళ్ళికో పేరెంటానికో వెళ్ళినట్టుగా వెళ్ళారు, నమస్కారం చెప్పారు, సంతకం చేశారు, వచ్చేసారు. పిలవలేదు, ట్రయల్ స్టార్ట్ అవ్వలేదు, పిటిషన్లు అయితే వరల్డ్ రికార్డుల దీంట్లో ఉన్నాయి, ఇంకా అనేకమైనటువంటి ఇవన్నీ ఉన్నాయి. మరి ఎక్కడ న్యాయం అనేది? సిబిఐ కోర్టును కూడా అనుమానించాల్సి వస్తుందని చాలామంది న్యాయ నిపుణులు సైతం అంటున్నారు. మరి సిబిఐ కోర్టు వారికి నిజంగా రేపొద్దున హైకోర్టుకి వెళ్తే వైఎస్ సునీత కనుక అయ్యా కోర్టు వారు ఇలా ఇచ్చారు, మరి ఇలా పరిధి దాటుతున్నారు మీరనో, లేదంటే మీరు ఇక్కడికే మీ పరిధిని కుదించుకొని ఇక్కడికే విచారణ చెయ్యండి అని చెప్పి వారు అన్నారు అంటే హైకోర్టు కూడా తప్పుపడుతుంది. At the same time supreme court కూడా తప్పుపడుతుంది. Because previous కేసెస్లో వాళ్ళు చెప్పినటువంటిదే the statement నేను ఇందాక చదివి వినిపించినది. As per the statement, court cannot direct the investigation to investigate only on certain ground reflect the principle that while courts guide the process, guide చేయండి ఎలా జరగాలి ఏంటనే దగ్గర, సార్ మాకు ఇక్కడ ఇలా ఇబ్బంది ఎదురవుతోంది, ఇదిగో ఇలా చేస్తున్నాం బట్ ఇక్కడ ఇలా అవుతుందంటే ఒక పని చేయండి, మీరు ప్రీవియస్ కేసెస్ చూడండి, దీన్ని ఈ యాంగిల్లో మీరు వెళ్ళండి అని చెప్పి గైడ్ చేయొచ్చు ఎలా చేయాలి అనేది. అవినాష్ రెడ్డిని విచారించాలి అన్న దగ్గర 2000 మందిని అక్కడ కూర్చోబెట్టుకుని దాడి చేయడానికి ఉన్నప్పుడు కోర్టు వారు ఇంటర్వ్యూన్ అయ్యి చెప్పాల్సిందే, మేము వస్తున్నామమ్మా, డైరెక్ట్గా మేమే వస్తాం అక్కడికి సుప్రీంకోర్టు జడ్జిలం లేదంటే హైకోర్టు జడ్జిలం అని చెప్పి వాళ్ళే అక్కడికి వెళ్ళాలి. లేదంటే సిబిఐ కోర్టు జడ్జి గారే నేనే వస్తాను హాస్పిటల్ కాకుండా అసలు ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పాను ఉంటే వాళ్ళ విలువ ఇంకా బాగా పెరిగి ఉండేది. బట్ అక్కడ జోక్యం చేసుకోవాలి గైడ్ చేయడానికి. సో ఇక్కడ మాత్రం ఏంటంటే ఫోన్ కాల్స్ అనేవి ఎవరైనా చనిపోయారంటే చెప్పడం పరిపాటి కదా, అక్కడ దాకా వెళ్ళక్కర్లేదు, మిగతా ఫర్దర్గా ఉన్నో చూసుకోండి మీరు, which is restricting the cause. ఇది పొరపాటా లేదంటే తెలిసి చేశారా లేదంటే ఇంకోటా అనే దాని మీద వ్యవస్థను తప్పుపట్టాల్సినటువంటి కామెంట్ అయిపోతుంది చేస్తే.
ఎందుకంటే వ్యవస్థను ముందు తప్పుపట్టకూడదు. ఆ వ్యవస్థ పనితీరులో ఎవరైతే పని చేస్తున్నారో వారు కరెక్ట్గా ఉన్నారా లేదా అన్న ఆలోచన మాత్రమే ఇక్కడ చేయాల్సిందే. సో డెఫినెట్గా court has no power to restrict the investigation. So YS Sunitha గారు హైకోర్టుకి వెళ్తే ఫర్దర్గా మళ్ళీ ఫోన్ కాల్స్ ఎక్కడికి వెళ్ళాయి, ఏంటి ఈ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, వీటన్నిటి మీద విచారణ కొనసాగుతుంది. సుప్రీంకోర్టు ఆల్రెడీ దీనికి సంబంధించి డెడ్ లైన్ పెట్టింది, 45 డేస్లో క్లియర్ చేయండి మీరు ఇదంతా కూడా అని చెప్పి. మరి అప్పటి లోపల చేయలేదు, అవ్వలేదు అంటే మరి సిబిఐ వారు ఇలా ఇచ్చారు అంటే మళ్ళీ ఇంకొక ఏడాది కొనసాగుతూనే ఉంటుంది. సో దీనికంటూ కొన్ని strict rules and regulations supreme court సైతం తీసుకురావాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందనేది న్యాయ నిపుణుల అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.